రీతు గారికి పవన్ గురించి మొత్తం తెలిసిపోయింది. అనవసరంగా పవన్ ఆ రమ్య గారితో మాట్లాడేటప్పుడు ఆమె ఏదో ఫీడ్బ్యాక్ ఇచ్చింది. సో నీ గురించి అలా మాట్లాడుకుంటున్నారు, ఆ అమ్మాయి వల్ల నీ గేము డల్ అయిపోతుంది, నువ్వు జాగ్రత్త పడాలి, అసలు ఇది నీ ఇది రియల్ లవ్ అది అని అడిగితే అతను ఇది నా లవ్ ఏం కాదు, అవతల యొక్క పర్సన్ బట్టి అని ఏదేదో రమ్య గారి ఎదురుగా ఏదేదో మాట్లాడేశాడు. సో ఆటోమేటిక్గా ఏమైంది, పోయి పోయి మన నాగార్జున గారు కరెక్ట్గా ఆ వీడియోని ప్లే చేశారు. తుస్, పవన్ గారి పని తుస్ అయిపోయింది. సో రీతుకి మొత్తం అర్థమైపోయింది. ఆమె డైరెక్ట్గా ఓపెన్ అప్, అసలే ఫైర్ బ్రాండ్. సో ఎవరు నాకు ముఖ్యం కాదు, నా గేమ్ నాకు ముఖ్యం. సో వీడెంత వాడెంత అన్నట్టు చెప్పేసరికి అక్కడ దీనిలో కూడా ఓటింగ్ రిఫరెన్స్లో కూడా ఆడియన్స్ ఇచ్చిన దానిలో హండ్రెడ్ పర్సెంట్ థమ్స్ డౌన్ వచ్చింది. సో నాగార్జున గారు కూడా షాక్ అయిపోయారు, ఫస్ట్ టైం అంటే ఇంత నెగిటివిటీ రావటం. సో పవన్ గారు మీరు ఉన్నది ఏదైనా స్నేహం అనేది ఉన్నా లేకపోతే కొన్ని ఏదైనా విషయాలు లోపల ఉంటే సో ఎవరన్నా ఏదైనా అడగగానే బయటకు ఓపెన్గా చెప్పేయకూడదు. So you should maintain some secrecy. అనవసరంగా రమ్య గారు అడిగిపోయేదానికి మొత్తం ఓపెన్ అయిపోయాడు, మొత్తానికి రీతు గారి దగ్గర దొరికిపోయాడని అనుకోవాలి మనం.